Five hundred plus M P seats ఉండే పార్లమెంట్లో తొంభై తొమ్మిది సీట్లు రాగానే rahul gandhi ఫుల్ జోష్లోకి వచ్చేసాడు. ఈ మధ్య అసలు ఫుల్ డైనమిక్గా, అగ్రెసివ్గా తయారైపోయాడు. ఎప్పుడు ఏం మాట్లాడతాడో కూడా అర్థం కాని పరిస్థితి వచ్చేసింది. వందకి తొంభై తొమ్మిది వచ్చినట్టుగా rahul gandhi బిహేవియర్ ఉంటుంది. అయితే ఎన్నికలు కాదు కానీ ఎన్నికల కంటే ముందే కొన్ని రిజల్ట్స్ వచ్చాయి. అవి చూస్తే కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పరిస్థితి ఏంటో మరోసారి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మనం మాట్లాడుకునే రాష్ట్రం చాలా పెద్ద రాష్ట్రం, uttarpradesh లాంటి కీలకమైన రాష్ట్రం కాకపోవచ్చు, కానీ ఈశాన్య భారతదేశంలో ఉన్న tirpura, ఒకప్పుడు bengal, kerlaతో కలిపి tirpura కూడా కమ్యూనిస్టుల కంచుకోటగా ఉండేది. దశాబ్దాల పాటు tirpuraని ఎర్రజెండాల సాయంతో కమ్యూనిస్టులు సిపిఐ, సిపిఎం వాళ్ళు కంటిన్యూగా పరిపాలించడం జరిగింది. అటువంటి tirpuraలో bjp పాదం మోపి ఇప్పటికే చాలా కాలమైంది. tirpuraని bjp ప్రభుత్వం పరిపాలిస్తుంది. అయితే అక్కడ త్వరలో ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పటికీ ఇప్పటికే B J P has won seventy one percent seats uncontested in gram panchayat elections in Tripura. tirpuraలో అసలు ఓటింగ్ జరిగి elections అవ్వాల్సిన రోజు కంటే ముందే డెబ్బై ఒక్క శాతం సీట్లలో అన్కంటెస్టెడ్, అంటే ఏకగ్రీవంగా bjpకి డెబ్బై ఒక్క శాతం సీట్లు రావడం జరిగింది. మొత్తం గ్రామ పంచాయతీ electionsలో ఎన్నికలు జరగాల్సింది ఉన్నది ఆరు వేల మూడు వందల డెబ్బై నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగాల్సి ఉండగా నాలుగు వేల ఐదు వందల యాభై చోట్ల సీట్లలో డెబ్బై ఒక్క శాతం సీట్లు bjpకి ఏకగ్రీవంగా ఆల్రెడీ వచ్చేసాయి. ఇక B J P also won ninety six percent of seats in three tier panchayat. మూడంచెల్లో జరిగే పంచాయత్ ఎన్నికల్లో తొంభై ఆరు శాతం సీట్లు గెలుచుకున్న bjp గెలుచుకోవడం జరిగింది. Communist couldn't even get candidates in thirty four percent seats which will see voting on August eighth. August ఎనిమిదో తేదీన ఓటింగ్ జరగాల్సింది, అంటే ఎక్కడైతే ఏకగ్రీవంగా జరగలేదో అక్కడ ఎన్నికలు జరగాల్సింది ఉంది. అక్కడ ఎన్నికలు జరగాల్సిన సీట్లలో ముప్పై నాలుగు శాతం సీట్లలో అసలు కమ్యూనిస్టులకి అంటే సిపిఎం పార్టీకి, సిపిఐ పార్టీకి పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా ఆసక్తి చూపలేదు. ఎందుకంటే తప్పకుండా ఓడిపోతామని తెలుసు తెలియడంతో ఎవరు ఆసక్తి చూపించకపోవడంతో అభ్యర్థులు కూడా లేని అభ్యర్థులు కూడా కనిపించని పరిస్థితిలో కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. మరి కాంగ్రెస్ పరిస్థితి ఏంటి అంటే ఇప్పటికే నైతిక విజయం సాధించేసి చేగుర్తు పార్టీ చేతులెత్తేసింది.
Reflection ఛానల్ మానిటైజేషన్ తీసివేయడం జరిగింది, అది మీ అందరికీ తెలుసు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఒక్కో వీడియోకి లక్షల్లో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏ రోజు మనం వాటి జోలికి పోలేదు. చివరికి శాటిలైట్ ఛానళ్ళు కూడా సాహసం చేయలేని విధంగా అతిరథ మహారథులతో సనాతన క్షాత్రం అని రెండు కాంక్లేవ్ చేసుకున్నాం. పాత బస్తీలోని దేవాలయాల్లో యజ్ఞాలు నిర్వహించినాం. ఫోన్లు చేసి చంపుతాము అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీ అవసరం మాకు ఎంతో ఉంది. ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అనుకుంటే మాత్రమే మీరు మాకు సహాయం చేయర్రి. మీ దగ్గర నుంచి నేను సహాయం కోరుకుంటున్నా.